ఎక్కువ బూతులు కనిపిస్తున్నాయండి. ఒక సీనియర్ ఆర్టిస్ట్ అయ్యుండి మీరు ఇట్లా ప్రెస్ మీట్లో అలా మాట్లాడడం కరెక్టా?
నేనా?
ఇంతమంది లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు, ఒక హీరోయిన్ ఉంది, మేమున్నాము.
నేనేం బూతులు మాట్లాడాను? లిటిల్ హార్ట్స్ బ్రహ్మాండ సెన్సార్ అయిన సినిమా కాదు, చిత్రములాయత్రం సెన్సార్ అయిన సినిమా. ఇంకేమన్నా మాట్లాడాని చెప్పండి. ఏంటమ్మా మీరు కూడా నా గురించి అలా
కాదు నరేష్ గారు, నరేష్ గారు, నరేష్ గారు
నరేష్ గారు, నరేష్ గారు ఇందాక మీరు ఇందాక స్టార్టింగ్ లోనే మైక్ పట్టుకుని ఏం చెప్పాలి హైలైట్ పాయింట్ అంటూనే స్టార్ట్ చేశారు స్పీచ్.
అవును
స్పీచ్ ఎలాగా ఉన్నా ఇప్పుడు మీరే హీరోగా అయిపోయి మొత్తం డామినేట్ గా మొత్తం ఎంటర్టైన్ చేస్తారు ఇప్పుడు అంతా.
అవును,
ప్లస్ నిజంగా చెప్పాలని నాకు చెప్పినట్టు ఇంకో థర్టీ ఇయర్స్ మీ ఎనర్జీ థర్టీ ఇయర్స్ కాదు ఇంకో ఫార్టీ ఇయర్స్ కూడా ఉంటారు నాకు తెలుసు గ్యారంటీగా.
ఓకే,
సో దాని డౌట్ లేదు సార్. ఫైనల్గా ఏంటంటే ఇందాక ఆ ప్రొడ్యూసర్ ఇన్స్పైర్ అయ్యి నేను కూడా సినిమా చేయాలని, ఇట్లాంటి కథ నాకెందుకు రావట్లేదు ప్రొడ్యూస్ చేయాలని అన్నారు. దాని గురించి ఏమంటారు?
అవును.
దాని గురించి
ఇప్పుడు రెండు అంటానండి. ఒకటి, ఒక సినిమా తీసినప్పుడు ఎక్కువ మంది జనాలు చూడాలి, దానికి ఎలా సెన్సార్ ఉంది, ఏం తీయాలో వాళ్ళు తీస్తారు, ఏం ఉంచాలో వాళ్ళు ఉంచుతారు. కాబట్టి ఒక మంచి సబ్జెక్ట్ వచ్చింది, క్లియర్గా ఇలాంటి అపురూపమైన రేర్ సబ్జెక్ట్ వచ్చింది అనేది నేను చెప్పాను. ఒకటి, ఇవాళ ఎవరు హీరో, మీరా మూర్తి గారా ఎవరని మేము అసలు మేము చూస్తున్నాం, ఫినిష్ కావాలి.
అది కాదు, అంటే మీరు ఇన్స్పైర్ అయినారు, మీ ప్రొడక్షన్ మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది మళ్ళీ ఇప్పుడు చేయాలి
డైరెక్టర్ గారు
ప్రొడక్షన్ ఎప్పుడు చేస్తూనే ఉంటాం, మంచి కథ కోసం చూస్తున్నాం, అదే చెప్పాను.
ఇప్పుడు మళ్ళీ
మాకు మంచి కథలు ఉంటే ఇవ్వండి అని చెప్పాం బస్.
సార్ హీరో గారు.
డైరెక్టర్ గారు మీరు అంటే
అది దానిపైన ఏమన్నా చిరంజీవి గారు బాలకృష్ణ గారి మధ్య, చిరంజీవి గారు బాలకృష్ణ గారు అంటే మొన్న అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసిన కామెంట్ చిరంజీవి గారు వెంటనే ఒక లెటర్ కూడా రాయటం జరిగింది.
అసెంబ్లీ
ఇండస్ట్రీ దాని గురించి ప్రస్తుతం హాట్ టాపిక్ అయిపోయింది కదా.
నేను అసలు చూడలేదండి అది, నేను చూడలేదు, నిజంగా చూడలేదు. మీరు చెప్తుంటే నాకు ఇప్పుడు వస్తుంటే మా డ్రైవర్ అది చెప్తున్నాడు, తర్వాత చూస్తాను, ఇప్పుడు చూస్తాను.
నాని గారు,
నేను చూడలేదు, చూడలేదు, బాబా సాక్షి చూడలేదు, ఊపిరి అట్లా ఎనిమిది షూటింగ్లు జరుగుతున్నాయి. Thank you
Nani గారు.
కిరణ్ గారు, కిరణ్ గారు.
ఇప్పటిదాకా నా ఏ సినిమాల్లో మీరు ఏ సినిమాల్లో మీరు చూడరు. థింగ్ ఏంటంటే ఓపెనింగ్ కోసమో లేకపోతే ఏదో నేను ఏదో కొట్టాలి, నేను అది కాదు సార్, నా మైండ్ సెట్ అది కాదు. నాకు ఓన్లీ ఈ క్యారెక్టరేషన్ చాలా మంచి క్యారెక్టరేషన్, ఇప్పుడు బయట యూత్ అలా ఉన్నారు, ఇలాంటిది రిలేటబుల్ స్టఫ్ ఉంటుందని చేసింది. అందుకే చెప్తాను, ఒకటి రెండు ఉన్నాయి గ్లిమ్స్లో ఎందుకు పెట్టామంటే చిన్న ప్రిపరేషన్ అయిపోతే ఓకే ఈ సినిమా ఒక వైబింగ్ ఫిలిం రాని మీకు థియేటర్లోకి వస్తే ఒకటి రెండు కూడా ఉండవు. ఓకే అది కూడా ఇబ్బందికరంగా ఉంది అంటే మేము తీసేద్దామని ఆలోచిస్తాం సార్. నిజంగానే ఇప్పుడు మీరు కన్సిడర్ చేస్తున్నారు, అది ఏదైనా ఇబ్బందిగా ఉందంటే ఆ డైలాగ్ తీసేస్తాం సినిమాలో.
అంటే కాదు, మీరు ఉంచిన మీరు ఉంచిన సెన్సార్ వాళ్ళు ఉంచరు కదా, మ్యూట్ చేయడమో ఏదో చేస్తారు.
అవునా సార్? సార్ ఏదో ఉంటుంది కదా, అది అవేం ఉండదులేండి సార్ థియేటర్లో అసలు కంప్లీట్గా. మీరైతే సార్ మూర్తి గారు కే ర్యాంప్ సినిమా మీరు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు, I'm sure.
Director గారు సార్, డైరెక్టర్ గారు sir why film why why film sir
Murthy గారు, ఇప్పుడు పచ్చి బూతులు అన్నారు కదా మీరే, పండు బూతులు ఎలా ఉంటాయి మీరు ఒకసారి చెప్పండి, అది కూడా వింటాం మేము.
తెలియాలి కదండి మాకు. అంటే పచ్చి బూతులు అంటే మన అవతల పండు బూతులు ఎలా ఉంటాయి?
సార్ మూర్తి గారు,
ఆ.
ఇప్పుడు అంటారా?
అంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, నా దృష్టిలో కా is a biggest hit. అది మీకు ఎంతవరకు అర్థం నాకు అర్థం కావట్లేదు.
ఆ, లేదండి, హిట్ నేను అదే చెప్- నేను నేను పర్ఫామ్ చేయట్లేదు అంటలేదండి, అండర్ పర్ఫామ్ చేసింది.
అంటే because of C నా నా సార్ నాకు నాకు దొరికిన థియేటర్
వాటి ఇంకా ఎక్స్పెక్టేషన్స్కి ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు అది.
మేబీ సార్, అంటే దర్ అదే మే నాకు అర్థమైంది సార్ మీరు అన్నది. యా, చాలా మంది ఈ సినిమా చూసి నిజంగా అది యాభై ఐదో యాభైతోనే ఎంతో ఆగింది, నిజంగా వంద కోట్లు చేసే సినిమా అన్నది నేను విన్నాను, అందరూ అన్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఆ టైంకి రావాలనిపించింది, వచ్చాము. మేబీ మాకున్న థియేటర్స్కి మేము పెట్టిన బడ్జెట్కి that is biggest hit మాకు.
అదే కదండి, ఆబ్వియస్లీ మీరు అదే చెప్తున్నారు, కాంపిటీషన్ వల్ల థియేటర్స్ అన్ని కలెక్షన్స్ అనుకున్న దానికంటే తక్కువ వచ్చినాయి అని.
అండ్ యా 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 అంటే ఇప్పుడు దివాళీకి ఫస్ట్ మనమే అనుకుంటా కదా సార్, ఇది వేసింది ఫస్ట్ సార్.
రెండు నెలల ముందు వేసామండి మేము.
K Ramp అన్నది దివాళీకి ఫస్ట్ మేమే వేసాం సార్.
అందరికంటే ముందు దీపావళికి ఎయిటీన్ డేస్
ఇప్పుడు అన్ని సినిమాలు వస్తున్నాయి, దివాళీకి అయితే ఫస్ట్ మేమే వేసాము. ఇప్పుడు
కాదు సార్, ప్రతి ప్రతి సినిమాకి ఇదే జరుగుతుంది.
ఉమ్.
మొన్న కిష్కిందపురి మిరాయి జరిగింది, అప్పుడు వాళ్ళు కూడా ఇదే మాట అన్నారు, మేము ముందేసాం మేము ముందేసాం అని.
ఉమ్.
At the end of the day ముందేసినా వెనకాల వేసుకున్నా చివరికి డ్యామేజ్ వరకు వచ్చేటప్పటికి ఆ క్యాలిక్యులేషన్స్ ఏమీ సరిపోవు కదా,
ఉమ్.
యాజ్ ఏ ప్రొడ్యూసర్గా నేను చెబుతాను సార్ దీనికి.
మామూలుగానే జరుగుతుంది.